ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రాబందుల రాజ్యంలో రైతులు పడుతున్న బాధలకు వర్ణనాతీతము. 420 హామీలతోని గద్దెనెత్తిన రేవంత్ రెడ్డి సర్కార్ రైతుని రాజుని చేస్తున్న మీరు ఈ పాలన సంవత్సర కాలంలో రైతులు పడ్డ కష్టాలు, రైతుల తిప్పలు వర్ణనాతీతము. కౌలు రైతులకు ఇస్తున్న 12,000 రూపాయలు కానీ, రైతు బంధు ఇస్తున్న 15,000 రూపాయలు కానీ, 2 లక్షల రుణమాఫీ కానీ ఈ అడ్డదిడ్డ హామీలు చేస్తా అని చెప్పేసి గద్దెనెక్కినావు. ఇది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. ఇది రైతుల వెన్నుముక్క ఇరచడం కరెక్ట్ కాదు. రైతును రాజును చేసిన కేసీఆర్ పాలనలో మీరు మీ సర్కార్ వచ్చిన తర్వాత రైతులను రాబందుల వారి పీక్క తింటున్నారు. ఎరువుల ధరలు పెంచుకుంటా రైతు రుణమాఫీ అని చెప్పి రైతు 2 లక్షల రుణమాఫీ ఇప్పటికి అతి గతి లేదు. ఇప్పుడు రైతు బంధు కూడా 2 నెలల నుంచి ఇప్పటికి రైతులకు ఇచ్చిన సందర్భం అసలు లేదు. మీరు మా కేసీఆర్ ప్రభుత్వంలో రైతులు పుట్టాలు పోసే టైం దాకంటే రైతు కళ్ళల్లో, రైతుల ఇళ్ళల్లో మొత్తము రైతు బంధు పైసలు కానీ, టింగు టింగుమంటూ రైతు బంధు పైసలు రైతు జేబుల కళ్ళ కనిపిస్తుంది.